రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ మంత్రులకు శాఖల కేటాయింపు జరిగినట్లుగా తెలుస్తోంది. అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖను అప్పగించినట్లుగా మనకి సమాచారం అందుతోంది. అలాగే కొల్లు రవీంద్రకు గనుల శాఖను కేటాయించినట్లుగా మనకి అప్డేట్ అందుతోంది. అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖలు, అలాగే హోంశాఖ వంగలపూడి అనితకు కేటాయించినట్లుగా తెలుస్తోంది. అలాగే పట్టణాభివృద్ధి శాఖను పొంగూరు నారాయణకు కేటాయించినట్లుగా మనకి అప్డేట్ అందుతోంది. సో హోంశాఖను వంగలపూడి అనితకు కేటాయించారు సీఎం chandrababu. అలాగే ఆరోగ్య శాఖని సత్యకుమార్కు కేటాయించారు. ఏపీ మంత్రులకు శాఖల కేటాయింపుకి సంబంధించిన అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం. అలాగే pawankalyanకి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖను కేటాయించారు. అలాగే తాగునీటి సరఫరా శాఖను కూడా pawankalyanకి కేటాయించినట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ ద్వారా తెలుస్తోంది. అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖను కేటాయించారు. అలాగే అనితకు హోంశాఖని కేటాయించారు. గనుల శాఖను కొల్లు రవీంద్రకు అప్పగించినట్లుగా తెలుస్తోంది. సో మొన్నటి వరకు సీఎం chandrababuతో ఎవరైతే మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళకి శాఖలను ఇంకా కేటాయించలేదు. ఎవరెవరికి ఏ శాఖలు కేటాయిస్తారు అన్న దాని మీద ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. సో ఏపీ మంత్రులకు శాఖలు కేటాయించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం.
రైట్, ఏపీ మంత్రులకు శాఖల కేటాయింపు జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైట్, ఈ శాఖలకు సంబంధించి ఎవరెవరికి ఏ శాఖను కేటాయించారనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్.
రైట్ అక్షయ, కొణిదెల pawankalyan ఎవరైతే ఉన్నారో janasena అధినేత pawankalyan మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. సో ఆయనకి డిప్యూటీ సీఎం హోదా ఇవ్వడంతో పాటుగా పంచాయతీరాజు, అలాగే PR&RD, rural water supply, అలాగే environment, forest, science and technology శాఖలు కేటాయించారు. సో మా pawankalyan మంత్రివర్గంలో తీసుకుంటున్న నేపథ్యంలో ఒక డిప్యూటీ సీఎం హోదాని ఒక pawankalyanకి మాత్రమే పరిమితం చేశారు, మిగిలిన ఎవరికి ఇవ్వలేదు. సో ఇప్పుడు విడుదల చేసిన జాబితా ప్రకారం, కేటాయించిన పోర్ట్ఫోలియోస్ ప్రకారం చూస్తా ఉంటే pawankalyan ఒక్కరికే డిప్యూటీ సీఎం హోదాని ఇవ్వడం ద్వారా ఆయన్ని గౌరవించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ కొత్త ప్రభుత్వంలో కొణిదెల pawankalyan ఎవరైతే ఉన్నారో PR&RDకి సంబంధించిన శాఖ కీలకమైన శాఖ దక్కింది. అలాగే నారా లోకేష్కి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్తో పాటుగా IT, electronics and communication RTG అంటే విద్యాశాఖకు సంబంధించిన బాధ్యతలను ఆయన చేపట్టబోతున్నారు నారా లోకేష్. అలాగే కింజరపు అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ, marketing, animal husbandry, dairy development and fisheries శాఖను కేటాయించారు. కొల్లు రవీంద్రకు చాలా అత్యంత కీలకమైన శాఖ దక్కింది. ఆయనకి మైన్స్ అండ్ జియాలజీ, గతంలో మత్స్యశాఖ అలాగే ఇతరత్ర శాఖలు నిర్వహించిన, ఎక్సైజ్ శాఖ నిర్వహించిన కొల్లు రవీంద్ర ఈసారి గనుల శాఖను కేటాయించింది. గనుల శాఖను chandrababu Naidu కేటాయించారు, సీఎం chandrababu Naidu కేటాయించారు. ఇక నాదెండ్ల మనోహర్కి food and civil supplies, consumer అఫైర్స్కి సంబంధించిన పౌర సరఫరాల శాఖను కేటాయించిన పరిస్థితి నాదెండ్ల మనోహర్కి. పొంగూరు నారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖను కేటాయించారు. 2014-19 మధ్య నారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖనే చేశారు. సిఆర్డీఏకి సంబంధించిన వ్యవహారాల మీద పూర్తి స్థాయిలో పట్టు ఉన్న నేపథ్యంలో మళ్లీ మరొకసారి నారాయణకే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖను కేటాయించడం ద్వారా సిఆర్డీఏకి సంబంధించిన పనులు కూడా, అలాగే రాజధానికి సంబంధించిన పనులు పరుగులు పెట్టించడంలో నారాయణ ఇకపై కీలక పాత్ర వహించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి చెప్పచ్చు అక్షయ. ఇక వంగలపూడి అనిత ఎవరైతే ఉన్నారో గత 5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టిన ఆమెకు కీలకమైన పదవిని chandrababu ప్రభుత్వం కట్టబెట్టింది. ఆమెకు హోంశాఖకు సంబంధించిన హోంశాఖను కేటాయించిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరొక సత్యకుమార్ యాదవ్ bjp తరఫున ఎవరైతే కేబినెట్లో చోటు దక్కించుకున్నారో ధర్మవరం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సత్యకుమార్ యాదవ్కు హెల్త్ వైద్యారోగ్య శాఖకు సంబంధించిన శాఖను కేటాయించారు. గతంలో 2014-19 మధ్య వైద్యారోగ్య శాఖ కామినేని శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో bjp నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కామినేని శ్రీనివాస్కి అప్పట్లో ఇదే శాఖను కేటాయించారు. మళ్ళీ ఇప్పుడు bjp నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సత్యకుమార్కి అదే శాఖను కేటాయించడం కొంత ఆసక్తికరమైన పరిణామం. ఇక నిమ్మల రామానాయుడికి ఇరిగేషన్ శాఖను కేటాయించారు. అలాగే ఎన్ఎండి ఫరూక్కి law and justice, minority welfare first నుంచి అనుకుంటుంది ఎన్ఎండి ఫరూక్కి మైనారిటీ వెల్ఫేర్ శాఖను కేటాయిస్తారన్న చర్చ జరుగుతోంది, ప్రచారం జరిగింది. దానికి అనుగుణంగానే ఆయన కేటాయించారు. ఇక ఆనం రామనారాయణ రెడ్డికి ఎండోమెంట్స్ని కేటాయించారు, దేవాదాయ శాఖను కేటాయించారు. సో ఇక ఈయనకి ఆనం రామనారాయణ రెడ్డికి రెవెన్యూ కావచ్చు, లేకపోతే కీలకమైన ఆర్థిక శాఖ దక్కుతుందని అంచనాలు ఉన్నప్పటికీ ఆ అంచనాలకు భిన్నంగా దేవాదాయ శాఖను ఆనం రామనారాయణ రెడ్డికి కేటాయించిన పరిస్థితి. ఇక పయ్యావుల కేశవ్కి ఫస్ట్ నుంచి అనుకుంటున్న విధంగా పయ్యావుల కేశవ్కి ఆర్థిక శాఖ లభించింది. సో ఆయనకి ఆర్థిక శాఖతో పాటుగా planning, commercial taxes and legislative అఫైర్స్కి సంబంధించిన శాఖలు కూడా ఆయన పరిధిలోకి రానున్నాయి. అనగాని సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కీలకమైన శాఖ దక్కింది. రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్కి సంబంధించిన శాఖలు అనగాని సత్యప్రసాద్ గౌడ్కి దక్కిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే పార్థసారథికి కూడా హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్, పార్థసారథి పౌర సంబంధాల శాఖతో పాటుగా కీలకమైన హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా ఆయన పరిధిలోకి వచ్చింది. ఆయనకు కేటాయిస్తూ Chandrababu నాయుడు నిర్ణయం తీసుకున్నారు. సో అలాగే డోలా బాల వీరాంజనేయ స్వామికి సోషల్ వెల్ఫేర్, అలాగే దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించిన శాఖను కేటాయించారు. దీంతో పాటుగా గొట్టిపాటి రవికుమార్కి ఎనర్జీ, గొట్టిపాటి రవికుమార్కి విద్యుత్ శాఖను కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్ గత 5 ఏళ్ల కాలంలో గనులకు సంబంధించిన ఆయన వ్యాపారం విషయంలో పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో ఈ క్రమంలో ఆయనకి కీలకమైన శాఖ కట్టబెట్టడం ద్వారా ఆయనకి కొంత గౌరవం ఇచ్చిన పరిస్థితి, ఆయన్ని సముచితంగా చూసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కందుల దుర్గేష్ కు టూరిజం, కల్చర్, టూరిజము, సినిమాటోగ్రఫీ ఈ శాఖలు కేటాయించిన పరిస్థితి. కందుల దుర్గేష్ ఈయన janasena నుంచి కేబినెట్ లో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. దీంతో పాటుగా గుమ్మడి సంధ్యారాణి ఎవరైతే ఉన్నారో ఆమెకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ రెండు శాఖల్ని గుమ్మడి సంధ్యారాణికి, సాలూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గుమ్మడి సంధ్యారాణి ఆమెకి ట్రైబల్ వెల్ఫేర్ తో పాటుగా ఉమెన్ అండ్ వెల్ఫేర్ సంక్షేమ శాఖ కూడా కేటాయించారు. అలాగే బీసీ జనార్దన్ రెడ్డికి road and buildings, infrastructure and investments, పరిశ్రమల శాఖ, పెట్టుబడులకు సంబంధించిన వ్యవహారం ఇవన్నీ కూడా బీసీ జనార్దన్ రెడ్డి పరిధిలోకి రాబోతున్నాయి. ఇక టీజీ భరత్ కు ఇండస్ట్రీస్, కామర్స్, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్, టీజీ భరత్ కూడా కీలకమైన శాఖలు కేటాయించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సవితకు పెనుగొండ నియోజకవర్గం, అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సవితకు బీసీ వెల్ఫేరు, అలాగే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన బాధ్యతలు సవితకు కట్టబెట్టారు. అలాగే వాసంశెట్టి సుభాష్ కు కార్మిక శాఖతో పాటు కార్మిక శాఖను కేటాయించారు. అలాగే కొండపల్లి శ్రీనివాస్కు ఎంఎస్ఎంఈలు, సెర్పు, అలాగే ఎన్ఆర్ఐ ఎంప్లాయ్మెంట్ అండ్ రిలేషన్స్ దీనికి సంబంధించిన శాఖను కేటాయించారు. అలాగే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ట్రాన్స్పోర్టు, యూత్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన శాఖలు కేటాయిస్తూ సీఎం Chandrababu నాయుడు కొద్దిసేపటి క్రితం నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా జాబితా కూడా విడుదలైంది. ఈ జాబితాకు సంబంధించిన వివరాలతో కూడిన జాబితాను గవర్నర్ కూడా పంపినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే జీవోలు కూడా విడుదలయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అక్షయ.